Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024, 2025 సంవత్సరాల్లో కుజస్తంభన వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న రాసులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో కుజస్తంభనకు చాలా ప్రాధాన్యత ఉంది. కుజస్తంభన అంటే అర్థం ఏంటంటే, జ్యోతిష శాస్త్రపరంగా కుజుడు ఏ రాశిలోనైనా సరే 45 రోజుల పాటు సంచరిస్తూ ఉంటాడు. 45 రోజులు దాటి ఎక్కువ కాలం కుజుడు ఒకే రాశిలో ఉన్నట్లయితే దాన్ని కుజస్తంభన అనే పేరుతో పిలుస్తారు. ఈ కుజస్తంభన అనేది విపరీతమైనటువంటి ఇబ్బందులను కలిగింపజేస్తుంది, అఖండ రాజయోగాన్ని కూడా కలిగింపజేస్తుంది. కుజస్తంభన అనేది జ్యోతిష శాస్త్రపరంగా 2024, 2025 సంవత్సరాల్లో ఎప్పుడుంది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే, 2024 సంవత్సరము ఆగస్టు 27వ తేదీ నుంచి 2024 అక్టోబర్ 21 వరకు, అంటే 55 రోజుల పాటు కుజుడు మిథున రాశిలో స్తంభించాడు. సహజంగా 45 రోజులు ఉండాల్సినటువంటి కుజుడు 55 రోజులు మిథున రాశిలో ఉండిపోయాడు. ఆ తర్వాత అంటే 2024 అక్టోబర్ 21 తర్వాత మళ్ళీ 2025 జనవరి 22వ తేదీ వరకు కర్కాటకంలోనే స్తంభించిపోయి ఉంటాడు. అంటే 92 రోజుల పాటు 2024 అక్టోబర్ 21 నుంచి 2025 జనవరి 22 వరకు 90 రోజులు కూడా కర్కాటక రాశిలో స్తంభించి ఉంటాడు. అలా కర్కాటక రాశిలో స్తంభించిన కుజుడు మళ్ళీ వక్రించి, అంటే మళ్ళీ వెనక్కి వచ్చి 2025 జనవరి 22 నుంచి 2025 ఏప్రిల్ 3 వరకు 81 రోజుల పాటు మిథునంలో స్తంభించి ఉంటాడు. అంటే ఇప్పుడు కుజస్తంభన అనేటటువంటిది మిథున రాశిలో ఎన్ని రోజులుందనే విషయం పరిశీలిస్తే 2024 ఆగస్టు 27 నుంచి 2024 అక్టోబర్ 21 వరకు 55 రోజులు, మళ్ళీ 2025 జనవరి 22 నుంచి 2025 ఏప్రిల్ 3 వరకు 81 రోజులు, 81 ప్లస్ 55 మొత్తం 136 రోజుల పాటు కుజుడు మిథున రాశిలో స్తంభించి ఉన్నాడు. ఈ కుజస్తంభన అనేది ద్వాదశ రాశులలో 3 రాశులకి అఖండ రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. వాళ్ళకున్న ఇబ్బందులన్నీ తొలగింపజేస్తుంది, విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది.
ఆ మూడు రాశులను మనం పరిశీలించినట్లయితే ఆ మూడు రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. దానికి కారణం ఏంటంటే ఎప్పుడైనా సరే జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 3, 6, 11 రాశుల్లో కుజుడి సంచారం ఉన్నట్లయితే అలాంటి సంచారం విశేషమైన రాజయోగాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి మేషరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కుజుడు ఉన్నటువంటి మిథున రాశి మూడో రాశి అవుతుంది. కాబట్టి మేషరాశి వాళ్ళకి ఈ 136 రోజుల పాటు ఈ ప్రత్యేకమైన రోజుల్లో కుజుడు అద్భుత రాజయోగాన్ని ఇస్తాడు. సోదర సోదరీమణుల యొక్క విశేషమైన సహాయ సహకారాలు లభిస్తాయి. రియల్ ఎస్టేట్లో అద్భుతమైన లాభాలు వస్తాయి. భూలాభం కలుగుతుంది, గృహలాభం కలుగుతుంది, అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఆ తర్వాత కుజస్తంభన వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న రెండో రాశి మకర రాశి. ఎందుకంటే మకర రాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కుజస్తంభన జరిగిన మిథున రాశి ఆరో రాశి అవుతుంది. మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. కాబట్టి కుజస్తంభన జరిగిన మిథునం ఆరో రాశి అవుతుంది. కాబట్టి మకర రాశికి కుజస్తంభన ఈ 136 రోజులు అఖండ రాజయోగం ఇస్తుంది. దీనివల్ల మకర రాశి వాళ్ళకి అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, భయంకరమైన అప్పుల బాధల నుంచి బయటపడతారు, శత్రు బాధలన్నీ తొలగిపోతాయి, ఎదుటి వాళ్ళ ఏడుపు, కనుదిష్టి వీటన్నిటి నుంచి బయటపడతారు, భూలాభం కలుగుతుంది, గృహలాభం కలుగుతుంది, రియల్ ఎస్టేట్లో కోట్లు సంపాదిస్తారు, విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఆ తర్వాత కుజస్తంభన వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్న మూడో రాశి సింహరాశి. దానికి కారణం ఏంటంటే సింహరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు కుజుడి స్తంభన జరిగినటువంటి 136 రోజుల పాటు ఉన్నటువంటి మిథున రాశి 11వ రాశి అవుతుంది. సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. అంటే కుజస్తంభన జరిగిన మిథునం సింహం నుంచి లెక్కబెట్టినప్పుడు 11వ రాశి అవుతుంది. జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే 11వ రాశిలో కుజుడు బ్రహ్మాండంగా యోగిస్తాడు. ఏకాదశం 11 అంటే లాభం. ఇంకా ఈ కుజస్తంభన సింహరాశి వాళ్ళకి తిరుగులేని రాజయోగాన్ని ఇస్తుంది. ఆర్థిక పరంగా బ్రహ్మాండమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, అప్పుల బాధల నుంచి బయటపడతారు, కుటుంబ పరంగా అనుకూలత ఏర్పడుతుంది, భూలాభం, గృహలాభం కలుగుతుంది, రియల్ ఎస్టేట్లో అద్భుతంగా లాభాలు గడిస్తారు, అప్పుల బాధల నుంచి బయటపడతారు, సోదర సోదరీమణుల వల్ల మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. ఇలా ఈ కుజస్తంభన మిథునంలో ఉన్నప్పుడు ఉన్నటువంటి 136 రోజులు అంటే first period 81 days, second period 55 days, మొత్తం కలిపితే 136 రోజులు కుజుడు మిథునంలో ఉన్నప్పుడు అఖండ రాజయోగం పట్టి విశేషమైన అదృష్టం కలగబోతున్న మూడు రాశులు మేషరాశి, మకర రాశి, సింహరాశి. ఈ మూడు రాశుల వాళ్ళు కుజస్తంభన వల్ల అద్భుతమైన ప్రయోజనాలు అందిపుచ్చుకోబోతున్నారు. మిగిలిన రాశుల వాళ్ళు మాత్రం కుజస్తంభన వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే కుజుడికి అధిష్టాన దైవాలైనటువంటి సుబ్రహ్మణ్య స్వామిని, నరసింహస్వామిని వీలైనప్పుడల్లా మంగళవారం దర్శనం చేసుకోండి. సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రము, లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రము చదువుకుంటూ ఉన్నట్లయితే ఈ కుజస్తంభన వల్ల ఎలాంటి వ్యతిరేక ఫలితాలు ఉండవు. చాలా సులభమైన పరిహారం. కుజస్తంభన వల్ల ఎలాంటి ఇబ్బందులు మిగిలిన రాసుల వాళ్ళకి కలగకుండా చేసే పరిహారం ప్రతి మంగళవారము నానబెట్టినటువంటి కందులు లేదా కందిపప్పు బెల్లంతో కలిపి గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండండి. ఇలా కుజస్తంభన వల్ల అఖండ రాజయోగం అందిపుచ్చుకోండి, పరిహారం పాటించండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఇష్టదైవాన్ని ఏ పుష్పాలతో పూజిస్తే, ఏ నైవేద్యాలు సమర్పిస్తే, ఎలాంటి దీపారాధనలు చేస్తే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో, పండుగల సందర్భంగా ఏ మంత్రాలు పఠిస్తే అన్ని సమస్యలు మటుమాయం అవుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల గురించి సమగ్రమైనటువంటి విశేషాలు మీకు మా ఛానల్ అందిస్తుంది. ఆ విశేషాంశాలు తెలుసుకొని పండుగల సందర్భంగా పూజా కార్యక్రమాలు నిర్వహించుకోండి. ఏ సమయంలో పూజలు చేస్తే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో కూడా మా ఛానల్ ద్వారా ముందే తెలుసుకోండి. మా ఛానల్ వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.